నర్మలలోని ఎగువ మానేరు ఉధృతంగా ప్రవహిస్తున్నందున గంభీరావుపేట నుండి లింగన్నపేటకు వెళ్లే మార్గం హై లెవెల్ బ్రిడ్జి నిర్మాణం పేరిటలో లెవెల్ స్వర్గీయ పార్టీ రాజ్యం గారు నిర్మించిన బ్రిడ్జిని కూల్చివేయడం ద్వారా హై లెవెల్ బ్రిడ్జి అందుబాటులో లేక తాత్కాలికంగా పోసిన మట్టి రోడ్డు కొట్టుకుపోవడం ద్వారా గంభీరావుపేట గ్రామస్తులందరి పొలాలు వాగు అవతల ఉన్నందున రైతుల యొక్క బర్రె, గొర్రె, మసాలా మందులు, ఎరువులు 3 కిలోమీటర్ల దూరంకి 30 కిలోమీటర్లు తిరిగి వచ్చే దుస్థితి తెచ్చిన అధికారులపై, నాయకులపై చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు హమీదా, బీజేపీ పార్టీ మండల అధ్యక్షులు గంటా అశోక్, కాంగ్రెస్ పార్టీ మండల అధికార ప్రతినిధి, రైతు సంఘం నాయకులు మల్యాల రాజు, జిల్లా బీజేపీ ప్రధాన కార్యదర్శి రెడ్డబోయిన గోపి ద్వారా అక్కడి పరిస్థితిని కలెక్టర్ గారికి వివరించడం జరిగింది.
నెక్స్ట్ ఇయర్, పోయిన సంవత్సరం, లాస్ట్ ఇయర్ బస్సు పడిపోయింది. దాన్ని బట్టి ఏం చేసినట్టు 2 ఇయర్స్ బ్యాక్ ఒక టెండర్ వేసి, ఆ టెండర్ వస్తే వస్తేనే పాత మేము అందరం అడుగుతున్నాం పాత రోడ్డు కొత్తది అయ్యేంత వరకు వెయిట్ చేయండి అంటే కూడా వినలేదు. సరే, మీ ఆర్డర్ ఉందా కలెక్టర్ ఆఫీస్ నుంచి అని అడుగుతున్నాం. ఆర్డర్ లేకపోతే వాళ్ళ మీద ఏదైనా చర్య తీసుకోమని అడుగుతున్నాం. దయచేసి రిక్వెస్ట్.
కావాలని.
ఎందుకనంటే నెక్స్ట్ ఇప్పుడు దానిలో ఉన్న సలాకంతా కూడా ప్రభుత్వం నష్టం జరిగింది.
మా స్వర్గీయ పాటిరాజం గారు మంచి పెద్ద ఎత్తున మంచిగా చేసారు, మంచిగా ఉంది.
దీనికి పోవడానికి, తగ్గడానికి ఎంత టైం పడుతుంది వాటర్?
ఇక మొత్తం
వాటర్ తగ్గాలి, మానేరు తగ్గడం అనేది తగ్గిపోవాలి.
ఈ రోజు వాటర్ వర్షం కొంచెం తక్కువ ఉంది, రేపటి నుంచి
లేకుండా సార్,
కొంచెం యుద్ధ ప్రాతిపదికన ఇదైతే మట్టి రోడ్ అన్న నిర్మించేందుకు కొంచెం
ఎమర్జెన్సీ అది.
మట్టి రోడ్.
మట్టి రోడ్ అన్న వేయించారు. పైపులు ఉంటాయి ఇంకా కొన్ని ఎక్స్ట్రా పైపులు ఉన్నాయి.
పైప్స్ వేసిర్రు.
మీరు ఇంకెక్కడ నుంచి తెప్పియండి. తెప్పించి మాత్రం కొద్దిగా అక్కడ మట్టి రోడ్ వేసే ప్రయత్నం. ఎందుకంటే
మట్టి రోడ్ వేసినా కూడా మళ్ళీ ఒక వన్ పడితే మళ్ళీ ఇదే ప్రాబ్లం.
ఏం అది అయ్యేదాకా వేరే ఆల్టర్నేట్ లేదు కదా అన్న. బ్రిడ్జ్ నిర్మాణం అయ్యేదాకా అదే, ఇక వేరే దారి లేదు ఇక.
ఈ టెండర్ అయి కూడా 1 ఇయర్ అబోవ్ అవుతుంది. ఇప్పటి వరకు పని మెయిన్ ప్రధాన రహదారి సిద్దిపేట కామారెడ్డి ప్రధాన రహదారి మండల్ కాదు.
ఇది ఆర్ఎంబి రోడ్.
ఆర్అండ్బి.
R&B, sir.
మూడు డిస్టిక్ల ప్రజలు ప్రయాణిస్తారు సార్ నిత్యం. ఇప్పుడు కష్టం సార్, 1 ఇయర్ మనకు 1 ఇయర్ కావాలి సార్. కాకపోతే ఇంకొక ప్రత్యామ్నాయం ఉంది సార్ మనకు. ఈ మల్లారెడ్డిపేట కూడా మన
ఇది అయింది.
అదైనా కొద్దిగా స్పీడప్ చేస్తే మనం వెళ్తాం, తగ్గుతుంది. 30 కిలోమీటర్లు పోయే కాడ కనీసం ఒక 10 కిలోమీటర్లు సేఫ్ అవుతుంది.
దానికి మొరం ఎక్కువ.
ఇది మళ్ళీ పోదామంటే వెళ్దాం.
ఎంత మూరం కావాలి?
దానికి తక్కువ పడుతుంది.
50 50 ట్రిప్పులు అయితే
50, 100 బ్రిడ్జ్ కంప్లీట్ అయిపోయింది సార్. బ్రిడ్జ్ కంప్లీట్ అయిపోయింది, నిర్మాణం కంప్లీట్ అయిపోయింది.
వస్తుంది. బిల్ ఉంటే తర్వాత చూసుకోవాలి సార్.
మీరు, మీ పేరు హమీద్ కదా?
హమీద్.
ఇవ్వండి నాకు.
ఇస్తారు లేటర్.
మీ దగ్గర నుంచి కూడా ఇవ్వండి.
ఓకే సార్.